నమస్తే, నేను మీ journalist Ganesh. ముందుగా ఈ వీడియో చూసే మిత్రులకు, అట్లనే నా సబ్స్క్రైబర్లకు, ఈ ప్రజానీకానికి, ప్రతి ఒక్కరికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాంటి భోగిలు, ఇలాంటి పండుగలు మీరు ఎన్నో జరుపుకోవాలని, అట్లనే అష్టైశ్వర్యాలతో మీరు ఉండాలని, మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా ఉంటూ ఈ జీనియస్ గ్లోబల్కి ఎప్పుడు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి సంక్రాంతి మరియు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. న్యూస్లోకి వెళ్దాం ఒకసారి. 26 నుంచి రైతు భరోసా, ఏడాదికి 12,000 ఆర్ఎఫ్ఓఆర్ పట్టదారులకు సాయం, సాగుకు యోగ్యం లేని భూములు కట్టు, 16 నుంచి అలాంటి భూములు గుర్తింపు మార్గదర్శకాలు విడుదల. రైతు భరోసా మార్గదర్శకాలను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెల 26 నుంచి ఏడాదికి ఎకరానికి 12,000 రైతులకు పెట్టుబడి సాయం అందించనుంది. భూభారతి నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే పెట్టుబడి సాయం ఇవ్వనున్నట్లు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావు తెలిపారు. ఆదివారం విడుదల చేసిన జీవో ప్రకారం భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా పంపిణీ చేయనున్నది. ఆర్ఎఫ్ఓ ఎఫ్ఆర్ పట్టాదారులకు కూడా సాయం కానున్నది. సాగు యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించి ఉన్నారు. ఇప్పుడు కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. ఏంటి అంటే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం సంవత్సరానికి ఎకరానికి 12,000. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు సాయం చేస్తారు. ఇదొకటి మీరు గుర్తుంచుకోవాలి. వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగించాలి. ఆర్ఎఫ్ఓఆర్ పట్టదారులకు కూడా సాయం పొందేందుకు అర్హులు. ఆర్బీఐ నిర్వహించే డిబేటీ పద్ధతిలో సహాయం రైతుల ఖాతాలో జమ చేయాలి. ఈ పథకం వ్యవసాయ శాఖ సంచాలకులు తెలంగాణ ప్రభుత్వ అమలు చేస్తుంది. జాతీయ సమాచారం కేంద్రం IT భాగస్వామిగా బాధ్యతలు నిర్వహిస్తారు. కలెక్టర్లు తమ జిల్లాలకు సంబంధించిన పథకం అమలులో ఫిర్యాదులు పరిష్కరించేందుకు బాధ్యతలుగా ఉంటారు. వ్యవసాయ శాఖ సంచాలకులు పథకం అమలుకు చర్య తీసుకోవాలి. నిజంగా ఇవన్నీ మనకి ఇట్లుంటే ఇక్కడ ఏమైందంటే భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమికి విస్తీర్ణం ఆధారంగా పట్టదారులకు సాయం. ఇది ఓకే. అయితే విషయం ఏంటి అంటే ఇప్పుడు కౌలు రైతు ఉన్నాడు. కౌలు రైతు పరిస్థితి ఏంది మరి? కౌలు రైతుకు ఇస్తా అన్న మాట ఉత్తదేనా? ఎన్నికల ముందు ఇచ్చిన హామీ కౌలు రైతుకి ఇస్తా, కౌలు రైతుకు కూడా ఇస్తాము అని చెప్పి అన్న మాట ఉత్తదేనా? 23 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు మన తెలంగాణలో. మరి కౌలు రైతు పరిస్థితి ఏంది? అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ధరణి పోర్టల్ ఉన్న దాంట్లో సరే ధరణి వచ్చినా భూమాత వచ్చినా ఎవరు వచ్చినా ఇప్పుడు 2 ఎకరాల భూమి మనం సపోజ్గా తీసుకుంటే 2 ఎకరాల భూమి యజమాని మీద ఉన్నదనుకో, ఉంటే ఇప్పుడు యజమాని దానికి సాగు చేయడు. ఏం చేస్తాడు ఆయన? ఈ ఆయన ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒకరికి కౌలుకిస్తాడు. మరి వీళ్ళు ఇచ్చే రైతు భరోసా సంబంధించిన పైసలు యజమానికి ఇస్తారా, కౌలుదారికి ఇస్తారా? దాని మీద కూడా చర్చ జరగాలి. చూడండి, మన తెలంగాణలో దగ్గర దగ్గర కౌలు రైతులు 23 లక్షల మంది ఉన్నారండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. చూద్దాం మరి కౌలు రైతులకు భరోసా ఎలా ఇస్తారో, అసలు ఇస్తారా అయ్యారా ఏందో ఒకసారి దీన్ని చూద్దాం. కౌలు రైతులకు ఏది భరోసా? కౌలు రైతులకు ఇచ్చిన మాట తప్పిన సీఎం revanthreddy వారికి కూడా రైతు భరోసా ఇస్తామని నాడు హామీ. ఎన్నికల ముందు స్వయంగా లేఖ రాసిన రేవంత్ కౌలు రైతులకు ఊసేలేని రైతు భరోసా మార్గదర్శకాలు. 23 లక్షల మంది కౌలు రైతులు కాంగ్రెస్ డోకా, ఎన్నికలప్పుడు వాడుకొని వదిలేశారన్న విమర్శలు వెల్లవెత్తుతున్నాయి. చూడండి, దగ్గర దగ్గర రాష్ట్రంలో కౌలు రైతులకు ఎలాంటి ఆదరణ మద్దతు దక్కడం లేదు. రైతు బంధు పథకం వర్తించగా వెనక్కి జీవితాలను చూస్తూ వేదనతోనే ఇబ్బందులు గడుపుతున్నారు. రాష్ట్రంలో వీళ్ళింటికి కౌలు రైతులు 22 లక్షల మంది ఉన్నారు. 40% సాగు మీ ఆధీనంలో ఉన్నది. ఆత్మహత్య చేసుకుంటున్న రైతులకు 80% కౌలు రైతులే ఉన్నారు. ప్రభుత్వం మీపై కనికరం చూపడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కౌలు రైతులకు కూడా ఎకరానికి ఏడాదికి 15,000 రైతు భరోసా ఇస్తామని కౌలు రైతులందరూ ఆందోళన చెందొద్దని ఇది 2023 సెప్టెంబర్ 13న పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు revanthreddy చెప్పారు. అదే దాని మీద కూడా మేము క్లారిటీ అడుగుతున్నాం సార్. అసలు విషయం ఏంది అంటే, మీరు వేసే పంటకు సంబంధించిన భూమి యజమానికి వస్తుందా, కౌలు రైతుకి ఇస్తారా? అలాగే ఒకవేళ యజమాని సాగు చేస్తే యజమానికి అకౌంట్లో పడిపోతుంది, దాన్ని చర్చనీయాంశంగా కాదు, అసలు దాన్ని వదిలేస్తారు. రెండో ముచ్చట ఇంకోటి ఏంటి అంటే, కౌలు రైతు అనేటోడు యజమాని భూమి దున్నాక కౌలు రైతుకి ఇస్తాడు. దానికి సంబంధించిన రైతు భరోసా ఎవరికి ఇస్తారు? మరి మీరు ఏమంటున్నారు, పంట సాగు చేసే వారికే ఇస్తామని అంటున్నారు. మరి అలాంటప్పుడు కౌలు రైతు సాగు చేస్తాడు, మరి కౌలు రైతుకి ఇచ్చేదా, యజమానికి ఇచ్చేదా, ఎవరికి ఇస్తారు? మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఐటీఆర్ కట్టే వాళ్ళకు, జిఎస్టీ చెల్లించే వాళ్ళకు, 5 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకు, 5 ఎకరాలు నుంచి 7 ఎకరాలు ఉన్న లోపు వాళ్ళకి ఇస్తామంటున్నారు. మరి అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారా? మళ్ళీ తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తారా? ఎలా ఉంటుంది అసలు రైతు భరోసా దానికి సంబంధించింది? నిజంగా రైతులు చాలా అసంతృప్తిలో ఉన్నారు. ఈ రైతు భరోసా ఎన్నడత్తదో అని చెప్పి అంటా ఉన్నారు. రైతు భరోసా వస్తుందో రాదో అని కూడా నమ్మకం మీద లేదు. అసలు వస్తుందో కూడా తెలియదు, అసలు ఇత్తడో ఇయ్యడో అనే ఒక ఆలోచన మీదనే ఉన్నారు. ఇకనైనా వస్తుందా ఈ రైతు భరోసా అన్నది ఒక చర్చనీయాంశం.
మద్యం ధరల పెంపులో ఎమ్మెల్యేల హస్తం, చక్రం తిప్పనున్న ఉత్తర తెలంగాణ సీనియర్ కాంగ్రెస్ నేత, మద్యం వ్యాపారి సీఎం సమీక్ష సమావేశానికి హాజరు. డిస్టిలరీలో బ్రవరీ ప్రక్షాళన ధరకు పెంపుకు డిమాండ్, ఆ మేరకు ధరలు పెంచేందుకు సిద్ధమవుతున్న సర్కార్. 45 వరకు పెరిగిన ఆ మద్యం వ్యాపారి షేర్ల విలువ అట. చూడు, మద్యం ఏర్లై పారుతా ఉన్నది, మళ్ళా మద్యం ధరలు పెంచుతూ ఉన్నారు. నిజంగా ప్రజల మీద భారం పెట్టడానికి తప్ప ఈ ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేసే పని అయితే ఏం లేదు. మళ్ళా ఎంత చూడండి, 45 వరకు పెరిగిన మద్యం వ్యాపార షేర్లు వేలట. 45 ఆ షేర్లే పెరిగినాయని వేల కోట్లు మద్యం అమ్మేటోడు ధనవంతుడు అవుతాడు, మద్యం తాగేటోడు సత్తాన్నాడా? ఎన్నడూ మన తెలంగాణ బాగుపడేది? సినీ హీరోలు వెంకటేష్ రానాపై ఎఫ్ఐఆర్, నిర్మాత సురేష్ అభిరామ్ పైన దక్కన్ కిచ్లో హోటల్ కూల్చివేత ఘటనలో నాంపల్లి కోర్టు సీరియస్ విచారణ జరపాలని ఫిలిం నగర్ పోలీసులకు ఆదేశాలు. ఇక చూడు, వీళ్ళు ఈ సినిమా హీరోలు ఇక ఏడ పనిలేనట్టున్నది, వానీలు వీనీలు కూల్చుకునే ఉంటారు అయ్యా. ఎన్నికల్లో క్లీన్ స్వీప్ ఆ టార్గెట్తో పాలమూరు విజయం సాధించాలి. జిల్లా అభివృద్ధికి 1,00,000 కోట్లు, 10 ఏళ్లలో ఒక్క ఎకరానికి నీరివ్వని బీఆర్ఎస్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ నాగర్ కర్నూలులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. స్థానిక ఎలక్షన్లో పాలమూరు జిల్లాలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నాయకులు కార్యకర్తలు పిలుపునిచ్చారు. రాష్ట్ర సర్కార్ అమలున్న సంక్షేమ అభివృద్ధి పథకాల్లో ప్రజలు తీసుకెళ్లాలని సూచించారు. 5 ఏళ్ల ఉమ్మడి పాలమూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం 1,00,000 కోట్లు ఖర్చు చేస్తుందని తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లాలో విద్యుత్ సబ్ స్టేషన్లు సాయాన్పల్లి గ్రామంలో 76 కోట్లతో నిర్మించిన మార్కండేయ లిఫ్ట్తో పాటు పలు అభివృద్ధి పనులకు మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లా ప్రజలతో కలిసి ఆదివారం శంకుస్థాపన చేశారు. ఇప్పుడు వచ్చే, నిజంగా చెప్తున్నా, ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికలు sarpanch, MPTC, ZPTC, ward member, ఈ ఎన్నికలలో నిజం చెప్తా ఉన్నా కాంగ్రెస్కు వెనుకంజ వస్తుందనే ఒక ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. 100% చెప్తా ఉన్నా. ప్రజల్లో ఎంత వ్యతిరేకత తయారైందంటే సంవత్సరంన్నర పాలనలో అటర్ ఫ్లాప్ అయిపోయింది మొత్తం. స్థానిక ఎన్నికల్లో మాకు డిపాజిట్ కూడా దక్కని పొజిషన్లో ఉందని అయితే స్థానికులు చెప్తున్న మాట విధంగా చెప్తున్నా నేను, నా సొంత నిర్ణయం అయితే కాదు, నిజంగా చెప్తా ఉన్నా. డిపాజిట్ కూడా రాదు అని స్థానికులలో ఉన్న ఒక మైండ్ సెట్. ఇప్పుడు ఎన్నికలు పెట్టు, మళ్ళీ ప్రభుత్వం మారుతుంది, ప్రభుత్వాన్ని మారుస్తాం అని చెప్పి ప్రజలలో చాలా అసంతృప్తి ఉన్నారు. ఇది మాత్రం 100% జరుగుతుందని ప్రజల్లో వచ్చిన మాట విధంగానే మేము చెప్తా ఉన్నాం తప్ప మా సొంత నిర్ణయం మాత్రం కాదు, ఎవరిని విమర్శించిన లేదు.
చూస్తూనే ఉండండి G NEWS GLOBAL, ప్రతి ఒక్క క్షణం ప్రజల కోసం. సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి, షేర్ చేస్తూనే ఉండండి, లైక్ చేస్తూనే ఉండండి. నమస్తే, జై హింద్.